మన తండ్రి మహాత్మా జ్యోతిరావు పూలే స్టార్టెడ్ మూమెంట్. బలిరాజా అనేటటువంటి ఒక శూద్రుణ్ణి బ్రాహ్మణ సామ్రాజ్యవాదులు తొక్కి చంపి అట్లాంటి రాజ్యం తిరిగి పుట్టకుండా ఉండటం కొరకు మళ్ళొకసారి మధ్యయుగాల కాలంలో ఒక వీరుడు పుట్టుకొని వచ్చాడు Shivaji. ఆ Shivaji రాజ్యాన్ని ధ్వంసం చేసి ఆ తరువాత కొడుకు అధికారంలోకి వస్తే కొడుకు తలని తెగనరికి బరిసెలకు త్రిశూలాలకు ఈ తలని కుచ్చి రోజుల తరబడి యాత్రల్ని చేశారు. They wanted to tell you that if anybody will try to get into the power, you will be killed very brutally అని చెప్పడం. దొంగసాటంగా చేయలే వాళ్ళు. వాళ్ళు ధర్మబద్ధంగా హత్యలు చేస్తారు. ధర్మబద్ధమైన హత్య, ధర్మబద్ధమైన రేపు, ధర్మబద్ధమైన అన్యాయం ఇది చేస్తారు. మహాత్మా పూలే ఏమన్నాడు అనంటే, ఏ బలిరాజునైతే వామనుడు తన పాదంతో తొక్కాడో, ఇక్కడ తొక్కడం that means రాజు యొక్క అధికారాన్ని ధ్వంసం చెయ్యటము. ఆ తిరిగి బలిరాజు కోల్పోయినటువంటి శూద్ర రాజ్యాన్ని ఈనాడు మనం తీసుకొని రావాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. మన ఎదవలకు ఏడర్థమవుతుంది? Then immediately Tilak started the Ganesh festival counter to the Mahatma Jyotirao Phule. శూద్రులు కోల్పోయినటువంటి అధికారాన్ని తీసుకొని రావాలనుకొని ఒక మహాయుద్ధాన్ని ప్రకటన చేసిన తర్వాత ఈ మహాయుద్ధ ప్రకటనకు, విప్లవ ప్రకటనకు వ్యతిరేకంగా ఒక ప్రతిఘాటక ప్రకటన తిలక్ చేశాడు, గణేష్ ఉత్సవం. ఇలా కమ్యూనిస్టులు చేస్తున్నారు, పూలే Ambedkar బొమ్మ పెట్టి గణేష్ ఉత్సవం చేస్తున్నారు. ఎంత దొంగనా కొడుకులు మనోళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. Without knowing the history, how you are exploited, how you are cheated, how you are killed, ఈ చరిత్ర ఏమీ తెలియదు. ఒక దుర్మార్గుడు సృష్టించినటువంటి ఒక మూఢత్వపు మానియా ఇవాళ ఈ దేశాన్ని ప్రమాదంలాగా పట్టుకొని ఉన్నది. బలిచక్రవర్తి ఏడబోయిండో మనకు తెలియదు. ఎవడో పూల గురించి తెలుసుకున్నటువంటి వాడు వచ్చి అరే మన రాజ్యం ఇట్ట పోయింది, నీ తాత నీ సంపినోడిని ఆ రాజ్యం తీసుకొని వచ్చి నీ తాతకు కృతజ్ఞత ప్రకటించు అని చెప్తే, ఈ నా కొడుకులకి తెలివి రాకుండా ఉండాలి అని అంటే వీళ్లకు సరి అయినటువంటి మందు మతమే. మతం ఎప్పుడు ధర్మం మాట్లాడుతుంది, ఆ ధర్మంలోకి మనుషుల్ని తీసుకొని పోవాలి అని రోడ్ల మీద బొమ్మలన్నీ పెట్టేసేసి మననంతా మాయలోకి దించేసిండు. మనము మళ్ళా వారం రోజుల దాకా లేవకుండా ఉండేటట్టు ఆ 10-11 రోజులు ఆడ డ్యాన్సులు చేసుడు, తాగుడు, తినుడు.